నేను ఇప్పటి వరకు చూసి ఉండలేదు. ఇప్పుడు ఇక్కడికి వచ్చాను కాబట్టి నేను పొగడడం కాదు, నేను యథార్థాన్ని మనవి చేస్తున్నాను. ఇలా పశ్చిమాభిముఖమై ఉండడం, లక్ష్మీ సహితుడై ఉండడం, సముద్ర తీరంలో వెలిసి ఉండడం, ఎన్నో పర్యాయములు ఆపదలను గట్టెక్కించి తన యొక్క రక్షణ శక్తిని తానే నిరూపించుకుని ఉండడం, ఇవన్నీ నరసింహస్వామి వారి యందు ఉన్నటువంటి విశేషమైన విభూతులు. అటువంటి నరసింహస్వామిని ప్రతిరోజు చక్కగా దర్శనం చేసుకోవడం, కొలవగలగడం మీ భాగ్యం. సాధారణంగా లోకంలో ఎట్లా ఉంటుందంటే, ఏవి అత్యంత శక్తివంతమైన ప్రదేశములో వాటిని చేరడం కొంచెం కష్టంగా ఉంటుంది, అంత తేలికగా ఉండదు వాటిని చేరుకోవడం. బహుశా ఇదే జిల్లాలో ఇది ఇంత దూరంగా ఉన్న కారణం చేత అంత తేలికగా అందరూ రావడం సాధ్యం కాదు. అయినా కూడా ఇక్కడ జరిగినటువంటి ఉత్సవాలలో నాలుగు చెరగుల నుంచి కొన్ని లక్షల మంది ఇక్కడికొచ్చి స్వామి దర్శనం చేసుకుని ఆయన కృపకు పాత్రులై వెళ్ళారు అంటే ఎంతమందికి ఆయన మేలు చేసి ఉండకపోతే, ఎంతమందికి ఆయన ఉపకారం చేసి ఉండకపోతే ఆయన మీద అంత నమ్మకం ఏర్పడుతుంది. ఎందుకు వస్తారు? ఏ నమ్మకం లేకుండా.